అన్ని సినిమాల అప్డేట్స్ వచ్చేస్తున్నాయి, ఒక్క గేమ్ చేంజర్ తప్ప. న్యూ ఇయర్ కానుకగా ప్రతి హీరో మా సినిమా ఇంతవరకు వచ్చింది అంటూ ఒక క్లారిటీ ఇస్తుంటే రామ్ చరణ్ మాత్రం ఎలాంటి న్యూస్ చెప్పలేదంటూ నిట్టూర్చారు ఫ్యాన్స్. అయితే వాళ్ల కోసమే గేమ్ చేంజర్ అప్డేట్స్ తీసుకొచ్చేసాం మేం. మరి ఆ ముచ్చట్లేంటో ఈ స్టోరీలో చూసిద్దాం.
ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చిన ఇమేజ్ను క్యాష్ చేసుకోవడంలో రామ్ చరణ్ కాస్త వెనకబడ్డారంటూ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. రాజమౌళి సినిమా వచ్చిన ఏడాదిలోపే కనీసం మరో సినిమా వచ్చుంటే బాగుండేది. కానీ ఏం చేస్తాం, శంకర్తో సినిమా అంటే అలాగే ఉంటుంది. గేమ్ చేంజర్ ఆలస్యమవుతుండడంతో చరణ్కు మళ్లీ లాంగ్ బ్రేక్ తప్పట్లేదు. ఈ విషయంలోనే దర్శకుడు శంకర్పై కోపంగా ఉన్నారు ఫ్యాన్స్. గేమ్ చేంజర్ అప్డేట్స్ చెప్పాలంటూ శంకర్ను అడుగుతుంటే అప్పుడప్పుడు ఆయనే రంగంలోకి దిగి అభిమానులను కూల్ చేస్తున్నారు. ఇండియన్ టూపై ఫోకస్ చేస్తూ గేమ్ చేంజర్ను పట్టించుకోవట్లేదంటూ కొన్ని రోజులుగా శంకర్పై గుస్సా చూపిస్తున్నారు ఫ్యాన్స్. అయితే జనవరి పదిహేడు నుంచి గేమ్ చేంజర్ కొత్త షెడ్యూల్ మొదలు కానున్నట్లు తెలుస్తోంది. డిసెంబర్ చివరి వారంలో బాచుపల్లిలో మూడు రోజులు షూట్ జరిగింది. ఆ తర్వాత బ్రేక్ తీసుకున్నారు టీం. జనవరి పదిహేడు నుంచి చరణ్, కియారాపై ఓ రొమాంటిక్ సాంగ్ చిత్రీకరించనున్నారు శంకర్. ఇండియన్ టూ షూట్ చివరి దశకు రావడం గేమ్ చేంజర్కు కలిసొచ్చే విషయమైతే ఇండియన్ త్రీ కూడా ఉండడం కలవరపెట్టే మ్యాటర్. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో చరణ్ సినిమా విడుదలయ్యే అవకాశం.